నమస్తే, welcome to JKTV. నేను శ్రీదేవి. దర్శకరత్న డాక్టర్ dasari narayana rao తొలి చిత్రం తాత మనవడు నుంచి చివరి చిత్రం ఎర్రబస్సు వరకు ఎన్నో కళాఖండాలను ప్రేక్షకులకు అందించారు. అన్ని జోనర్స్లోనూ సినిమాలు చేసిన దాసరి స్టార్ హీరోల నుంచి కొత్త తరాల వరకు అందరితోనూ పనిచేశారు. dasari narayana rao దర్శకత్వం వహించిన 150 సినిమాల్లో కొన్ని మైల్ స్టోన్గా చెప్పబడే సినిమాలు ఉన్నాయి. వాటిలో సినిమా నేపథ్యంలో రూపొందించిన శివరంజని ఒకటి. ఈ జోనర్లో నిర్మించిన తొలి సినిమా విశ్వమోహిని. ఈ సినిమా 1940లో విడుదలైంది. ఆ తర్వాత సినిమా కళాకారుల జీవితాలు ఎలా ఉంటాయి, తెర వెనుక జరిగే సంఘటనలను ప్రధానంగా తీసుకుని చాలా సినిమాలు వచ్చినా అవేవీ కమర్షియల్గా సక్సెస్ అవ్వలేదు. అలాంటి సమయంలో dasari narayana rao శివరంజని చిత్రాన్ని స్వీయ దర్శకత్వంలో నిర్మించడం విశేషంగా చెప్పుకోవాలి. శివరంజని అనేది కథ కాదు, నిజ జీవిత సంఘటనల ఆధారంగా రూపొందించిన సినిమా. dasari narayana rao దర్శకత్వ శాఖలో పనిచేస్తున్న సమయంలో మహానటి సావిత్రి ఆయన్ని ఎంతో ప్రోత్సహించేవారు. ఆమె దర్శకత్వంలో రూపొందిన వింత సంసారం చిత్రానికి దాసరి అసోసియేట్ డైరెక్టర్. సావిత్రి తన జీవితంలో జరిగిన ఎన్నో సంఘటనల గురించి ఆ సమయంలో దాసరికి చెప్పేవారు. వాటిలో ఒక సంఘటన దాసరిని కదిలించింది. శివరంజని చిత్రాన్ని రూపొందించడానికి సావిత్రి చెప్పిన ఆ సంఘటనే ప్రేరణించింది. మొదట ఈ సినిమాకి సినిమా తీసి చూడు అనే టైటిల్ అనుకున్నారు. సావిత్రి చెప్పిన సంఘటన చుట్టూ కథను అల్లే క్రమంలో ఎన్నో రకాల లైన్స్ అనుకున్నారు. ఒక లైన్ మీద కొన్ని రోజులు డిస్కషన్లో కూర్చోవడం, అది నచ్చకపోవడం, మళ్ళీ మరో లైన్ రాసుకోవడం, ఇలా జరుగుతూ ఉండేది. చివరికి శివరంజనిగా టైటిల్ మార్చిన తర్వాత దానికోసం ఒక లైన్ అనుకున్నారు దాసరి. అది అందరికీ నచ్చింది. సింగిల్ లైన్ ఆర్డర్ కూడా రెడీ చేశారు. అదే సమయంలో తెలుగులో సూపర్ హిట్ అయిన స్వర్గం నరకం చిత్రాన్ని హిందీలో స్వర్గ్ నర్క్ పేరుతో రీమేక్ చేస్తున్నారు దాసరి. ఈ సినిమా షూటింగ్లో కొంత గ్యాప్ దొరకడంతో కేవలం మూడే మూడు గంటల్లో శివరంజని చిత్రాన్ని పూర్తి డైలాగులు రాశారు. అలా ఒక సినిమా డైలాగులను 3 గంటల్లో రాయడం అనేది అప్పటి వరకు ఏ సినిమాకి జరగలేదు. ఇక ఈ సినిమాని తానే సొంతంగా నిర్మించాలి అనుకున్నారు దాసరి. ఈ కథ అనుకునే టైంకి దాసరి టాప్ డైరెక్టర్గా వెలుగొందుతున్నారు. ఎంతో మంది నిర్మాతలు ఆయనతో సినిమాలు నిర్మించేందుకు సిద్ధంగా ఉన్నారు. అయినా సరే తనే నిర్మాతగా వ్యవహరించడానికి కారణం అప్పటి వరకు సినిమా నేపథ్యంలో వచ్చిన సినిమాలు ఏవీ సక్సెస్ అవ్వలేదు. తను అనుకున్న ఆ కథతో బయట నిర్మాతలను ఎందుకు ఇబ్బందుల్లో పెట్టాలన్న ఆలోచనతో తనే సొంతంగా శివరంజని చిత్రాన్ని నిర్మించారు. ఆ రోజుల్లో పెద్ద హీరోల సినిమాలను మాత్రమే సినిమా స్కోప్లో నిర్మించేవారు. అలాంటిది చిన్న తారలతో నిర్మించిన ఈ సినిమాని స్కోప్లో తీసి అందరినీ ఆశ్చర్యపరిచారు.
ఈ సినిమా చేయాలని అనుకున్నప్పుడు శివరంజని పాత్రకు జయసుధను ఫిక్స్ చేసుకున్నారు దాసరి. ఆ సినిమాలో హీరో పాత్ర కోసం కొత్త కుర్రాన్ని తీసుకోవాలనుకున్నారు. ఒక దర్శకుడి భార్య ద్వారా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందుతున్న చిరంజీవి, సుధాకర్, హరిప్రసాద్ల ఫోటోలు లభించడంతో వారిని పిలిపించారు. ఆ సినిమాలో ఒక్కరికే అవకాశం ఉండడంతో స్క్రీన్ టెస్ట్కు పిలుస్తామని చెప్పారు. చివరికి ఆ సినిమాకి హీరోగా హరిప్రసాద్ ఎంపికయ్యారు. విలన్గా మోహన్ బాబు నటించారు. ఈ సినిమా నేపథ్యంలో రూపొందిన సినిమా కావడంతో ఈ సినిమాలోని చాలా మంది నటీనటులు తమ నిజ జీవిత పాత్రలనే పోషించారు. అలాగే తమ సహనటి శివరంజనిని సన్మానించేందుకు హాజరైన నటీమణులుగా సావిత్రి, జయంతి, ప్రభ, షావుకారు జానకి, ఫటాఫట్ జయలక్ష్మి నటించారు. రమేష్ నాయుడు సంగీత సారథ్యంలో రూపొందిన ఈ సినిమాలోని పాటలన్నీ చాలా పెద్ద హిట్ అయ్యాయి. అభినవ తారవో నా అభిమాన తారవో, నవమి నాటి వెన్నెల నేను, దశమి నాటి జాబిలి నీవు, జోరు మీదున్నావు తుమ్మెద వంటి పాటలు అప్పుడు రాష్ట్రంలో మారుమోగేవి. 1978లో విడుదలైన శివరంజని చిత్రం ఘన విజయం సాధించింది. బెంగళూరులో ఈ సినిమా 52 వారాలు ప్రదర్శితమై రికార్డు సృష్టించింది. ఆ తర్వాత 1980లో ఈ చిత్రాన్ని తమిళ్లో నచ్చతిరం పేరుతో రీమేక్ చేశారు. ఇందులో ప్రధాన పాత్రను శ్రీప్రియ పోషించగా తమిళ్లోనూ హీరోగా హరిప్రసాద్, విలన్గా మోహన్ బాబు నటించారు. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV. Subscribe to JKTV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.